దయచేయి.
సాతాను బంధిస్తున్నాను.
అవునయ్యా, కాల్చేయ్యా.
అధికారంతో కాల్చేయి, బలంతో కూల్చేయి, శక్తితో నడు,
కూల్చేయ్యా, ఉంటాయ్యా,
అవునయ్యా, పరిగెత్తాలయ్యా.
రోగాల శరీరం పరిగెత్తాలి. సాతాను కాలిపోవాలి.
కాలిపోవాలయ్యా,
బంధకాలు గట్టి పెంచమని అడుగు.
పెంచు నాయనా, అట్లు తెంచు.
ఏ సాతాను కూల్చేయి, ఏం కాలిపోవాలి, ఏం కాలిపోవాలి.
కూల్చేయ్యా, కాలిపోవాలయ్యా, కాలిపోవాలయ్యా.
దాని బలం కూల్చేయి,
బలం కూల్చేయి.
దాని అధికారం కూల్చేయి. ఏ సాతాను కాలిపోవాలి, దెయ్యం కాలిపోవాలి. నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? నువ్వు చెప్పు, ఎవరు నువ్వు చెప్పు. ఏ ఊరు మీది చెప్పు, ఏ ఊరు మీది? ఏం చెప్పు, పేరు చెప్పు. వేసిన తర్వాత చెప్తాను. ఎవరు నువ్వు చెప్పు. చెప్పు.
పేరు చెప్పాలి. దేవుడు అడిగినప్పుడు చెప్పు.
ఇటు చూడు, కళ్ళు తెరు. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? టైం వేస్ట్ చేయకుండా చెప్పు, ఎవరు నువ్వు?
వాళ్ళ ఇంటికాడ.
వాళ్ళ ఇంటికాడేనా? ఏం పేరు నీ పేరు? ఏం పేరు చెప్పు. చెప్పాలి బాగుంది, చెప్పు. నువ్వు ఏం పేరు చెప్పు, మా టైం వేస్ట్ చేస్తే మేము వేరే ఊరు పోవాలి. ఏం పేరు?
ఎస్ఐ దగ్గరికి వచ్చిన్నావా?
ఏం పేరు చెప్పు, నువ్వు తొందరగా చెప్పాలి. ఏం పేరు? ఏం పేరు చెప్పు. నువ్వు వేషం వేయకుండా తొందరగా చెబుతా చెప్పవా? ఏం పేరు చెప్పు, తొందరగా చెప్పాలి నువ్వు. చూడు ఎంతమంది ఉన్నారు, ప్రార్థన చేస్తారు అందరూ. ఏం పేరు చెప్పు.
ముసలయ్య నా పేరు.
ముసలయ్యా నీ పేరు?
నిజం చెప్పు.
ముసలయ్య ఉన్నాడు ఇంటికాడ. ఎందుకు చచ్చిపోయా? ఇట్లా మా చూతురా ఇట్లా కడుపులో బాగా చచ్చిపోయావా?
కడుపులో బాగోక. నా కళ్ళు మంట పడుతున్నాయి.
కళ్ళు మంటల తర్వాత అడిగింది చెప్పు నువ్వు ముందు. ముసలయ్య కడుపులో బాగా చచ్చిపోయావా? మరి ఏమైనా ఏం చేస్తున్నా? ఏమైనా ఏం చేస్తున్నా?
తలనొప్పి.
తలనొప్పి పెట్టేది నువ్వేనా? తలనొప్పి ఒక్కడే పెడుతున్నావా? మరి పోతావా? పోతావా మరి? దండం పెట్టేసేకి. ఏసయ్యా, ఏసయ్యా, గొప్ప దేవుడా, నేను పిచ్చిదయ్యానయ్యా,
యేసయ్యా, దేవుడా, పిచ్చిదన్నా.
ఇంకెప్పుడు ఏమో రానయ్యా.
ఇంకొకటి.
మనిషిని ఎడబెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోవాలి నువ్వు. పెట్టు, మనిషిని వదిలిపెట్టి రెండు నిమిషాలు వెళ్ళిపోవాలి నువ్వు. అర్థమైందా? ఏసునా నాకు అనిపిస్తుందా? మనిషిని వదిలిపెట్టి రెండు నిమిషాలు వెళ్ళిపో. పో నువ్వు.
నా టైం వేస్ట్ చేస్తే ఊరుకోను నేను. ఆ? ఆ.
Thank you.
ఏంది, ఏమైంది నీకు?
ఒళ్ళు అంతా తుమ్ములు వచ్చినట్టేమో, ముఖం ఏందో మంట పుట్టినట్టుగా ఏదో లాగుంది.
ఇప్పుడు ఎట్టుంది? బాగానే ఉందా?
అదొక ఎలుగు, అదొక కళ్ళు కూడా మంట పుట్టినట్టుంది.
నీ పేరు ఏం పేరు నీ పేరు?
నా పేరు మురికి పట్టిస్తుంది.
కూలికోటేసింది. ఏ ఊరు మీది?
ఇప్పుడు ఏం మాట్లాడేమో అర్థమైందా నీకు? అర్థం కాలేదా?
ఒళ్ళంతా తుమ్ములు వచ్చి అదొకలా, కళ్ళు కూడా మంట పుట్టినట్టు.
తిమ్మిరి వచ్చి తిమ్మిరి వచ్చింది, తిమ్మిరి వచ్చి ఆ, అదే అదే నువ్వు మాట్లాడిన మాటలు నీకు అర్థం కాలేదు, గుర్తులేవు.
తెలుగు చాది అర్థం చేసాను.
ముసలి అంటే.